జీఎస్టీలో రెండు స్లాబ్ల ప్రతిపాదనకు మంత్రుల బృందం ఆమోదం. హానికర ఉత్పత్తులపై నలభై శాతం జీఎస్టీకి అంగీకారం. స్వాగతించిన తెలంగాణ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. తెలంగాణలో యూరియా కొరతపై అధికార ప్రతిపక్షాల పరస్పర విమర్శలు. రాష్ట్రంలోని యూరియా నిల్వలు ఏమయ్యాయో తెలియాల్సి ఉందన్న కిషన్ రెడ్డి త్వరలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి రానుందని వెల్లడి. రాష్ట్రంలో యూరియాపై మంత్రి తుమ్మల సమీక్ష. యూరియాపై విపక్షాలు అసత్య ప్రచారం చేస్తున్నాయని మండిపాటు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను కలిసిన తెలంగాణ ఎంపీలు పీఎం కృషి సించాయి యోజన కింద రాష్ట్రానికి ప్రాజెక్టులు మంజూరు చేయాలని వినతి. కేసీఆర్, హరీష్ రావు పిటిషన్లపై నేడు హైకోర్టులో విచారణ. కాళేశ్వరం కమిషన్ నివేదికను అసెంబ్లీలో ఎప్పుడు ప్రవేశపెడతారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన అత్యున్నత న్యాయస్థానం. పార్లమెంట్ ఉభయ సభలు నిరవధిక వాయిదా. సభ కార్యకలాపాలు సజావుగా సాగకపోవడంపై స్పీకర్ ఓం బిర్లా అసంతృప్తి. సభ్యులు ఆత్మపరిశీలన చేసుకోవాలని హితవు. ఉగ్రరూపం దాల్చిన గోదావరి. భద్రాచలం వద్ద యాభై ఒక అడుగులు దాటిన నీటి మట్టం. పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల హెచ్చరిక.